Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మీతో డిస్కస్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మనిషి శరీరంలో బ్లడ్ ఎంత ఇంపార్టెంటో మనకు మన వెహికల్లో ఇంజన్ ఆయిల్స్ కానీ అన్ని ఆయిల్స్ అనేటివి అయితే అంత ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇలాంటి ఆయిల్స్లో చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే జెన్యూనిటీ లేని ఆయిల్స్ వాడి వెహికల్స్ని అయితే పాడైతే చేసుకుంటా ఉన్నారు. సో ఈరోజు మనం వచ్చేసి Tata T M G O Tata Motors genuine oils గురించి అయితే మీకు చెప్పడానికి అయితే నేనైతే వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వచ్చేసి భాస్కర్ ఆటోమొబైల్స్ దగ్గరనైతే ఉన్నాం, విజయవాడ ఆటో నగర్లో. అండ్ ఈ ఓనర్ వాళ్ళు అయితే ఎక్స్క్లూజివ్లీ మొత్తం టాటాకు సంబంధించిన స్పేర్స్ అండ్ ఆయిల్స్ అవే అమ్ముతారన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం టాటాకు సంబంధించిన డెఫ్ బకెట్స్ అయితే ఉన్నాయి. అండ్ లోపల చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో ఓన్లీ టాటానే వాడడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అనేది అయితే ఒకసారి ఓనర్ గారి మాటల్లో కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం. అండ్ ఇక్కడ మనం ఒకసారి అయితే షాప్ లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మొత్తం ఎక్స్క్లూజివ్లీ టాటానే అని చెప్పాను కదా, సో లోపల మరి నేను చెప్పిందే ఉందా లేదా అనేది అయితే మీరైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనం డిస్ప్లేలో చూసుకున్నట్లయితే మొత్తం టాటాకు సంబంధించిన స్పేర్స్ అండ్ ఆయిల్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి అయితే చూద్దాం. సో ఓన్లీ టాటాకు సంబంధించిన ఐటమ్స్ ఇందులోనైతే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్న మొత్తం కూలెంట్కి సంబంధించిన అండ్ గ్రీజులకు సంబంధించిన మొత్తం అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు ఇంజన్ ఆయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, C fourteen plus and C K four. So ఇవన్నీ మనకు డెఫ్ ఆయిల్ బకెట్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి మొత్తం స్టోరు, మొత్తం టాటా జెన్యున్ పార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో అసలు వేరే దానికి సంబంధించినవి అసలు ఏమి లేవు, మొత్తం టాటాకు సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి ఇందులో. సో చాలామందికి తెలుసు ఇది, అంటే మనకు టాటాకు సంబంధించిన ఏ ఐటెం కావాలన్నా సో మనకి ఇక్కడ ఈ భాస్కర్ ఆటోమొబైల్స్లో దొరుకుతుందని చెప్పేసి అయితే ఇక్కడ చాలా మందికి అయితే తెలుసు. ఇది ఎప్ప ఎప్పటి నుండో ఉన్న స్టోర్ అన్నమాట. ఒకసారి ఓనర్ గారిని అయితే కలుద్దాం. ఓనర్ గారిని కలిసి సో వాళ్ళ మాటల్లో మనం అయితే ఓన్లీ టాటా యూజ్ చేయడానికి కారణాలు ఏంటి అండ్ దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారా అనేది అయితే మొత్తం ఈరోజు అయితే ఓనర్ గారితో మాట్లాడైతే తెలుసుకుందాం. సో మనం ఇక్కడ నిలబడి మాట్లాడితే మనకైతే షాప్లోకి అయితే ఎప్పటికీ అందరూ పర్చేజ్ చేసే వాళ్ళు అయితే వస్తూ ఉంటారు కదా, సో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో సార్ అయితే లోపల ఉన్నారు, లోపలికి వెళ్ళేసి సార్ వాళ్ళతో మాట్లాడి.
హలో అన్నా.
హాయ్ సార్, నా పేరు హరీష్, మీ పేరు సార్?
మధుసూదన్.
మధుసూదన్. సో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను స్టోర్ మన షాప్ చూస్తే మొత్తం అంతా టాటాకు సంబంధించిన స్పేర్సే అయితే కనిపిస్తా ఉన్నాయి. మీ టైం నాకు కొంచెం కేటాయిస్తే ఒక పావు గంట, ఓకేనా సార్?
అలాగే.
సార్ మీరు మొత్తం మన స్టోర్ లో అంత టాటాకు సంబంధించిన మనం వాడడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా మేము నైంటీ టూ నుంచి మా కంపెనీ ఉందండి ఇక్కడ విజయవాడలో ఆటోనగర్లో.
Autonagar.
ఆటోనగర్లో ఫస్ట్ నుంచి కూడా మా టాటా డీలర్స్ ఉంది.
ఓకే
యాక్చువల్గా మేము తెలంగాణ ఆంధ్ర విడిపోకముందు ఏపీ మొత్తం మేమే Tata distributors.
okay
Tata spare parts మొత్తం ఏపీ మొత్తం మేమే డిస్ట్రిబ్యూటర్స్.
ఓకే సార్.
ఈ విడిపోయిన తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం బిజినెస్ ఇది అవడం వల్ల మేము ఏం చేస్తాం, రిటైలర్గా డ్రాప్ అయింది.
రిటైల్గా షిఫ్ట్ అయిపోయారు.
షిఫ్ట్ అయిపోయింది. ఫస్ట్ నుంచి కూడా బెంజ్ కంపెనీలో జాస్పర్ ఇండస్ట్రీస్ ఉంది కదా, జాస్పర్ ఇండస్ట్రీస్లో వన్ ఆఫ్ the director మా బాస్.
జాస్పర్ ఇండస్ట్రీస్. ఓకే ఓకే అంటే ఫస్ట్ నుండి కూడా మీరు ఓన్లీ టాటానే, వేరే బ్రాండ్కి వెళ్ళిన చరిత్ర లేదు.
ఓన్లీ టాటా టాటా ఫ్యామిలీ, వేరే బ్రాండ్ అనేది Tata small vehicles కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, ఏ కమర్షియల్ ఏమైనా కావచ్చు, ఏదైనా only Tata parts, only Tata parts, only Tata authorised parts, only genuine.
Okay, Tata family, only genuine parts అవే సార్.
అదే మా కస్టమర్ల కూడా గుడ్ will కూడా మా దగ్గర.
ఇప్పుడు మనకు టాటా నుండి కొత్తగా TATA MOTORS GENUINE OILs అయితే వస్తా ఉన్నాయి కదా, సో దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
ఇంజిన్ ఆయిల్ అయితే కొంచెం పర్లేదు బాగుంది. కస్టమర్స్ కూడా కొంచెం అంటే మొన్నటిదాకా కస్టమర్స్ టాటా ఆయిల్ లేనప్పుడు బయట కస్టమర్ బ్రాండ్లకి అలవాటు పడి ఉన్నారు.
ఓకే
ఈ టాటా ఆయిల్ ఎప్పుడైతే వచ్చిందో TATA MOTORS టాటా వెహికల్స్ సపరేట్గా లాంచ్ చేసినారు. ఆ ఆయిల్ కూడా మనం స్టాక్లో తీసుకొని మేము కస్టమర్స్కి ఇంటికి చూస్ చేసి వే టాటా వెహికల్స్కి టాటా ఆయిల్ బాగుంటుంది అని మనం చెప్పి చేయడం వల్ల వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకుంటున్నారు.
ఓకే
బాగుంది ఆయిల్ అయితే, మైలేజ్ బాగా వస్తుంది.
okay sir. So sir, ఇంతకుముందు మీరు ఇంత చెప్పారు కదా, ఇంతకుముందు అయితే చాలా మంది కస్టమర్లు వేరే బ్రాండ్లకు అయితే ఉండేవాళ్ళు, ఇప్పుడు మనకు TATA MOTORS GENUINE OIL అయితే వచ్చిందని చెప్పేశారు కదా.
టాటా
ఇప్పుడు పాత మనకు మెకానిక్స్ కానీ వాళ్ళు వాడే వాళ్ళను ఇటువైపు తీసుకురావడానికి మీరు ఎదుర్కొన్న సవాళ్ళు?
సవాల్ ఏంటంటే ఉంటాయి, లేకుండా ఉండదు. ఎందుకంటే ఆ ఆయిల్ వాడితే మా ఆయిల్ మళ్ళీ పట్టదు, మళ్ళీ అంటే రన్నింగ్ అయిన తర్వాత ఒక లీటరు హాఫ్ లీటరు ఒక ట్రిప్పులు వేసిన తర్వాత ఆయిల్ పడుతుంటుంది, మళ్ళీ పోయాల్సి వస్తుంది, టాప్ టాప్ పోయాల్సి వస్తుంది.
ఓకే, టాప్అప్ చేయడం.
ఇప్పుడు మీ టాటా ఆయిల్ పోస్తే ఎలా ఉంటుంది అన్న కొంచెం ఉంటుంది. మా oil పోసినా కూడా యాక్చువల్గా అయితే హాఫ్ లీటరు అలా పడుతూ ఉంటేనే ఇంజిన్ కండిషన్ ఉన్నట్టు లెక్క.
Okay ఓకే
ఎక్కువ పడుతుంది అనుకో ఆయిల్ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క.
ఓకే.
అది అలా పడుతుంది అని చెప్పి అది మా ఆయిల్ ఎక్కువ పడదు అని చెప్పి చూపించి ఒకళ్ళు మళ్ళీ ట్రైల్ వేయించి ఒప్పి ఒప్పించి చేయించాను అనమాట.
So first ఫస్ట్ మనం ట్రయల్ వేయించి మౌత్ పబ్లిసిటీ ఇక ఒకరితోటి మనం చేయించామంటే
ఇప్పుడు దానికి బాగుంది, అది ట్రైల్ వేయించి పబ్లిసిటీ చేసి ఒక మెకానిక్ ఒక వెహికల్ వేసి ఒక వానర్ ఫ్లీట్ వానర్ ఒక వెహికల్ వేసి, సార్ మీరు నాలుగు బళ్ళు వేస్తారు, ఒక బండికి వాడి చూడండి, మీరే తర్వాత మీరు చెప్తారు.
ఓకే.
ఆడ వాళ్ళు అటు సాటిస్ఫై అయిన తర్వాత మనం మనం మార్కెట్ వస్తాం.
ఇప్పుడు క్యాజువల్గా అంటే మనకు నార్మల్గా ఇప్పుడు దీని మార్కెటే ఎక్కువ ఉంది కదా సార్. అంటే నేను బయట నేను కూడా వింటున్నా, నాకు కూడా ఒక రెండు టాటా వెహికల్స్ ఉన్నాయి కాబట్టి నేను నార్మల్గా వింటా ఉన్నాను. మనకు నార్మల్ ఆయిల్స్ కంటే ఈ ఆయిల్ వాడితే మనకు TATA MOTORS GENUINE OIL వాడితే మైలేజ్ కూడా కొంచెం పెరుగుతుంది. అంటే నా నా పర్సనల్ ఒపీనియన్ ఇది, ఎందుకంటే నేను వాడుతున్నా కాబట్టి నా పర్సనల్గా చెప్పగలుగుతున్నాను.
అవును, ఉంటుంది ఉంటుంది మైలేజ్ ఉంటుంది. ఎందుకంటే TATA MOTORS టాటా వెహికల్స్కి సపరేట్గా తయారు చేసిన ఆయిల్, వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళ గ్రేడ్ ప్రకారం తయారు చేసిన ఆయిల్ కాబట్టి టాటా వెహికల్స్కి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది.
అదే ఇప్పుడు మళ్ళీ ఈ ఈ ఆయిల్ ఏదైతే ఉందో మనకు B S three, B S four, B S six అన్ని వెహికల్స్కి ఒకటే ఆయిల్ వస్తుందా, వేరు వేరు వస్తుందా సార్?
యాక్చువల్గా బిఎస్ టూ బిఎస్ త్రీలోకి వచ్చేపాటికి సిఐ ఫోర్ అని వాడుతున్నారండి.
ఓకే,
ఇప్పుడు బిఎస్ ఫోర్ బిఎస్ సిక్స్లోకి వచ్చేపాటికి C K four grade మారుతుంది అనమాట.
C K four ఆయిల్లో గ్రేడ్ థిక్నెస్ చేంజ్ అయ్యింది.
అంటే ఆ ఇంజిన్ ఆయిల్ గ్రేడ్ మారు థిక్నెస్ గ్రేడ్ మారుతుంది, రెవల్యూషన్ బట్టి మారుని బట్టి గ్రేడ్ మారుతుంది ఆయిల్.
ఓకే సార్. ఓకే, ఇప్పుడు మనకు టీఎంజిఓ ఆయిల్ ఏదైతే ఉందో దాని ప్యాకేజింగ్ కానీ దాని లేబులింగ్ కానీ ఏదైనా ఇబ్బందులు ఏర్ ఏర్పడుతున్నాయా, బాగుందా?
ప్యాకేజీ లేబులింగ్ లాంటి ప్రా ప్రజెంట్ అయితే ఏమీ లేవు. ఫస్ట్ ఉన్న దానికి ఇప్పుడు మళ్ళీ అడ్వాంటేజ్గా మళ్ళీ ప్యాకింగ్ మార్చారు, కలర్ కానీ ఏమైనా సేమ్ చేసి చేంజ్ చేశారు.
ఓకే
ప్రజెంట్ పర్లేదు బాగానే ఉంది.
ఓకే,
కంపెనీ వారంటీ కూడా ఇస్తుంది అనమాట, వారంటీ కూడా ఇస్తుంది.
కంపెనీ వారంటీ ఉంటుంది. ఇప్పుడు
అదే బయట ఆయిల్ వాడితే కంపెనీ వారంటీ కూడా ఇవ్వదు, కస్టమర్ లాస్ అవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు మనం మనం ఎలా తెలుసుకోవాలి సార్ అది డూప్లికేట్ ఆయిలా లేకపోతే మంచి ఆయిల్ అనేది ఏమన్నా మనకు తెలుస్తుందా?
అంటే గ్రేడ్ ఆయిల్ గ్రేడ్ ఉంటుంది, స్మోకు దాన్ని బట్టి తెలిసిపోతుంది, బండి పికప్ని బట్టి ఏ ఆయిల్ పోస్తున్నారు, కంపెనీ స్మూత్గా రన్నింగ్ అవుతుందా, వెహికల్ ఎలా వెళ్తుంది ఏంటనేది తెలుస్తుంది.
ఓకే, మైలేజ్ కూడా తేడా వచ్చేస్తుంది.
దాన్ని బట్టి తెలిసిపోద్ది కస్టమర్కి.
ఓకే సార్, ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా బ్రాండ్ ఆయిల్స్ అయితే ఉన్నాయి. సో మనకు ధర విషయంలో టీఎంజీ మన TATA MOTORS GENUINE ఆయిల్కి దానికి ధర విషయంలో కంపారిజన్ మనది ఎక్కువ ఉందా, బయట బ్రాండ్లో అది ఎక్కువ ఉందా సార్?
అదర్ బ్రాండ్స్ మీద మన బ్రాండ్ రేట్ తక్కువ ఉంది సార్ కొద్దిగా.
టాటా ఆయిల్ ఒక ఎంత వేరియేషన్ రావచ్చు సార్?
టాటా ఆయిల్ రేట్ తక్కువ వస్తుంది. ఫిఫ్టీన్ లీటర్స్ బకెట్కి వచ్చి టూ హండ్రెడ్ టూ సెవెంటీ అలా ఉంది సార్.
అంత తేడా ఉంది ఒక బకెట్కి.
అంత తేడా ఉంది. అవును,
అంటే దాని ప్రైజింగ్ విషయంలో కూడా ఇది తక్కువే.
అవునండి, తక్కువేనండి.
మనకు బెటర్ మైలేజ్ రావాలన్నా వేర్ అండ్ టేర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా మనం ఈ ఆయిల్ యూజ్ చేస్తేనే మనకి ఎక్కువ బెటర్ అంటారు.
అవును సార్,
ఇప్పుడు మన ఆయిల్ ఏదైతే ఉందో దీన్ని స్టోర్ చేయడానికి ఏమన్నా ప్రత్యేకమైన ప్లేస్ అలాంటిది ఏమైనా ఉండాలా, లేదా ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చా మనం నార్మల్ ఎక్కడ?
ఏం అవసరం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా పెట్టచ్చు, ప్రాబ్లం లేదు.
Okay, TATA MOTORS GENUINE OIL గురించి మీ దగ్గరకు వచ్చే కస్టమర్లకు కానీ మెకానిక్లకు కానీ ఏదైనా సమస్యలు ఉంటే ఎలా పరిష్కారం చేస్తారు సార్?
సమస్యలు అంటే సపోజ్ చెప్తారు అలా ఆయిల్ అలా పడుతుంది ఇలా పడుతుంది సంథింగ్ ఏమైనా చెప్పారనుకోండి, ఇమీడియట్లీగా మా రెగ్యులర్ డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, మా కంపెనీ ఆథరైజ్ పర్సన్ ఉంటారు, వాళ్ళకి రిఫర్ చేస్తాం.
ఓకే ఓకే
సార్ ఇలా ఇలా కంప్లైంట్ చెప్తున్నారు, ఏంటి ప్రాబ్లం, దేనికి వస్తుంది ఇలాగా అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. అది ఇంజిన్ ప్రాబ్లమా, సంథింగ్ పిస్టన్లో అరుగుదల అలా వస్తుందా ఏంటనేది వాళ్ళు రెక్టిఫై చేస్తారు వాళ్ళు.
ఓకే, కస్టమర్ల నుండి మీరు పొందిన బెస్ట్ ఫీడ్బ్యాక్ ఏమైనా ఉందా సార్ మీ ఎక్స్పీరియన్స్లో, అంటే మన ఈ ఆయిల్ గురించి?
ఆయిల్ గురించి అంటే ఉంది సార్, ఒక మెకానిక్ గారు ఉన్నారు, వీరయ్య గారు అని, ఆయన కొంచెం మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఓకే,
మా వేరే వెహికల్స్ కూడా వాడమని చెప్తున్నారు.
ఓకే, అతను కూడా ఇంకా సజెస్ట్ చేస్తూ ఉన్నాడు వేరే వెహికల్స్కి.
సజెస్ట్ చేస్తున్నారు, బాగుందని చెప్తున్నారు.
Okay sir.
ఆయన అంత అతను వేరే బ్రాండ్ వాడేవాళ్ళు, మన బ్రాండ్ చెప్పడం వల్ల ఇది నచ్చి వాళ్ళు కొంచెం మనకి సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే ఓకే సార్. సార్ మార్కెట్లో ఇంకా ఇతర రీటైలర్స్ అయితే ఉంటారు కదా సార్, వాళ్ళకు మీరు ఇచ్చే ఏదైనా సందేశం ఏమైనా ఉందా సార్?
వాళ్ళకి ఇచ్చే సందేశం అంటే యాక్చువల్గా అయితే మేమైతే కొన్ని సంవత్సరాల నుంచి ఆయిల్ వాడుతున్నాము.
ఓకే
మెకానిక్లకి వాళ్ళు ఇష్టపడుతున్నారు, ఓనర్లు డైరెక్ట్గా రిటైలర్స్ అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తాం, మెకానిక్లు డైరెక్ట్ వేరే షాపులకి వెళ్ళి అడిగిన టాటా ఆయిల్ కావాలని అడుగుతు అడుగుతున్నారు, వాళ్ళు అదే ప్రమోట్ చేస్తున్నారు.
ఓకే ఓకే
ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు వాళ్ళు ఏ బ్రాండ్ వాడతారు అనేది వాళ్ళ ఇష్టం. అది మన బ్రాండ్ వాడమని మనం చెప్తాం, ఎందుకంటే దీనివల్ల ఇంత ప్రయోజనం, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, కస్టమర్కి ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి మన కంపెనీ తరఫున మనం చెప్తాం.
ఓకే
నచ్చిన వాళ్ళు చేస్తారు,
కస్టమర్లు ఎదుగుదలే మన ఎదుగుదల అనుకుంటేనో ప్రమోట్ చేస్తాం.
మనది ఎలా అని వెళ్తారు, అంతే సార్.
సో చూసారుగా గైస్, మనకు TATA MOTORS GENUINE OIL గురించి అయితే సో సార్ అయితే మంచిగా మనకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాడు. సో ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల వెహికల్ యొక్క మైలేజ్ అయితే పెరుగుతుంది. అండ్ టాటా the separate దాని ఓన్ కంపెనీకి దాని ఓన్ వెహికల్స్కి ఆయిల్ అయితే అదే తయారు చేస్తుంది కాబట్టి మనకు అది వాడడం వల్ల మనకు వెహికల్ అనేది చాలా మెరుగ్గా పనిచేస్తూ ఉంటుంది. అండ్ ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు అన్నమాట. వేరే బ్రాండ్లతో పోలిస్తే వాళ్ళ దాంట్లోనే వాళ్ళకి సంబంధించిన వెహికల్కే వాడతాం కాబట్టి మనకు ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. అండ్ వెహికల్ మైలేజ్ కూడా పెరుగుతుంది, అరుగుదల కూడా తగ్గుతుంది అనమాట. వేర్ అండ్ టైర్ ప్రాబ్లమ్స్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మనకు టాటా వెహికల్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒకసారి నేను ట్రై చేయమని చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే వేరియేషన్ మీకే అర్థమైద్ది. ఆ తర్వాత మీరు నా మాటనైతే మీరైతే ఒప్పుకుంటారు. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ మీకు ఎలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా కింద నా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు ఏమైనా ప్రశ్నలు కానీ ఏమైనా ఉన్నా, అంటే ఈ టాటా మోటార్ జెన్యూన్ ఆయిల్ గురించి ఏమైనా ప్రశ్నలు ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు రెక్టిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching. Love you all.